అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి బిడ్డ MLC Kalvakuntla Kavitha B R S party నుండి అవుట్ కాబోతుందా? సో BRS పార్టీ నుండి Kavitha ను సస్పెండ్ చేయడానికి సర్వం సిద్ధం చేస్తా ఉన్నారు. పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సో ఈరోజు kcr నందీనగర్ ఇంటికి Ktr, Ktr తో పాటు హరీష్ రావు ఇద్దరు కూడా పోయినారు. దాదాపు రెండు మూడు గంటల సేపు భేటీ అయినారట. సో ప్రధానంగా భేటీ కావడానికి కారణం ఒకటే, ఇటు తీన్మార్ మల్లన్న అటు Kavitha, వీళ్ళిద్దరికీ సంబంధించినటువంటి పంచాయతీ పెద్ద ఎత్తున నడుస్తున్నది. సో Kavithaకు సంబంధించినటువంటి జాగృతికి సంబంధించినటువంటి కార్యకర్తలు కొంతమంది తీన్మార్ మల్లన్న ఆఫీస్ పైన దాడి చేసినారు. అక్కడ ఎక్విప్మెంట్స్ అన్ని కూడా పగిలిపోయినాయి, తర్వాత కేసులు అయినాయి. అయితే ఇప్పుడు పెద్ద చర్చ ఏంటంటే Kavitha BRS పార్టీ ఎమ్మెల్సీగా ఉంది. ఇప్పుడు Kavitha ఏమో BRS పార్టీలో యాక్టివ్గా లేదు, BRS పార్టీ కండువాలు కప్పుకొని ఆమె ఎక్కడ కూడా బయట తిరుగుతలేదు. ఊ అంటే జాగృతి కండువాలు కప్పుకుంటా ఉంది, జాగృతికి సంబంధించినటువంటి మీటింగ్స్ పెడతా ఉంది, జాగృతిని ఒక సపరేట్ పార్టీ లెక్క ట్రీట్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. కానీ ఎక్కడ కూడా జాగృతి మీటింగ్లో kcr పేరు కానీ, BRS పార్టీ పేరు కానీ, లేకపోతే ఇంకా Ktr పేరు కానీ ఎవ్వరు పార్టీ కూడా ఎవరి పేరు కూడా ఆమె ప్రస్తావిస్తలేదు. కేవలం జాగృతి అనేటటువంటి మాట మాత్రమే ప్రస్తావిస్తూ వస్తున్నది. మొన్న Kavitha సోషల్ మీడియాకి సంబంధించినటువంటి వాళ్ళని పిలిచింది. అంటే యూట్యూబ్ ఛానల్ ఎవరైతే గట్టిగా మాట్లాడేటటువంటి వాళ్ళు ఉన్నారో డిజిటల్ మీడియాకి సంబంధించినటువంటి వాళ్ళను ఆమె పిలిచింది. పిలిచినప్పుడు అందరూ పోయినారు. పోయినప్పుడు Kavitha ఒక కీలకమైనటువంటి మాట చెప్పింది. Kavitha ఏమన్నదంటే, నాకు సపోర్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, భవిష్యత్తులో ఖచ్చితంగా నేను ముఖ్యమంత్రి అవుతా అనేటటువంటి మాట చెప్పింది. నాకు సపోర్ట్ చేయండి అని. ఇప్పుడు సపోర్ట్ చేయండి అన్నప్పుడు నాకు సపోర్ట్ చేయండి ఏంది, BRS పార్టీకి సపోర్ట్ చేయండి, BRS పార్టీ అధికారంలోకి రావడానికి సపోర్ట్ చేయండి అని చెప్పాలి కదా. నాకు సపోర్ట్ చేయండి, మీకు మంచి జరుగుతుందని చెప్తున్నది. అంటే Kavitha ఇండైరెక్ట్గా నేను ఒక పొలిటికల్ పార్టీ పెట్టబోతా ఉన్నా, నాకు సపోర్ట్ చేయండి అని చెప్తున్నది. Kavitha మొన్న జరిగినటువంటి ఒక ఇంటర్వ్యూలో ఒక కీలకమైనటువంటి మాట చెప్పింది. పది సంవత్సరాలలో నేను ముఖ్యమంత్రి అవుతా అని చెప్పింది. ముఖ్యమంత్రి ఎట్లయితుంది? ఇప్పుడు BRS పార్టీలో Kavitha ముఖ్యమంత్రి కావడానికి స్కోప్ లేదు. ఎందుకంటే ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavithaను ముఖ్యమంత్రి ఆ పదవిలో కానీ లేకపోతే kcrకి సంబంధించినటువంటి పదవిలో కానీ Ktr రానియడు. ఇప్పుడు ఈటల రాజేందర్ గతంలోనే ఎక్కడ Ktr పదవిలోకి వస్తాడేమో అనేటటువంటి ఆలోచనతో ఈటల రాజేందర్నే తీసేసారు. ఇక Kavitha కూడా వచ్చేటటువంటి పరిస్థితి లేదు. అసలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha ఎందుకు Ktr పైన మరలబడ్డది, BRS పార్టీని ఎందుకు దూరం పెట్టింది Kavitha అంటే ఫస్ట్ బాధ ఒకటే, Ktr కి ప్రెసిడెంట్ పదవి ఇవ్వబోతున్నారు. ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిలో Ktr ఉన్నాడు. kcrకు ఉన్నటువంటి BRS పార్టీ ప్రెసిడెంట్ పదవి ఇప్పుడు Ktr కి రాబోతున్నది. అంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో BRS అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి Ktr. ఇప్పుడు పార్టీ పగ్గాలు మొత్తం Ktr చేతిలోకి రాబోతున్నాయి. BRS పార్టీ మొత్తం Ktr చేతిలో ఉంది. ఇప్పుడు రేపటి రోజు బీఫామ్లు ఇవ్వాలన్నా టికెట్లు ఏదున్నా కూడా మొత్తం కేటీఆరే.
kcr కేవలం ఆయన పార్టీకి హెడ్గా ఉంటాడు, సలహాలు సూచనలు ఇస్తాడు, ఏం చేయాలో ఏందో చెప్తాడు. కానీ రేపటి రోజు ముఖ్యమంత్రి Ktr, పార్టీ వ్యవహారం మొత్తం కూడా Ktr చేతిలో ఉంటాయి. కానీ సజెషన్స్ మాత్రం kcr ఇస్తాడు. kcr పెద్దన్న లెక్క వీళ్ళకంతా. kcr వీళ్ళకు మొత్తం బ్యాక్గ్రౌండ్లో మొత్తం చూసుకుంటాడు పార్టీ వ్యవహారం అంతా. కానీ మొత్తం Ktr. Kavitha బాధ ఏంది, పార్టీ మొత్తం Ktr చేతిలో పెడితే ఈ పార్టీకి అధ్యక్షుడు Ktr అయితే, రేపటి రోజు ముఖ్యమంత్రి Ktr అయితే ఇక నేనెందుకు, మరి నేనేం చేయాలి BRS పార్టీలో? ఈ BRS పార్టీలో ఉంటే నా పప్పులు ఉడికేటట్టు లేవు. ఈ BRS పార్టీలో ఉంటే ఎట్టి పరిస్థితులలో నేను ముఖ్యమంత్రి కాను, నా గోల్ నేను రీచ్ కాను, ఇక నేను సపరేట్గా పార్టీ పెట్టుకోవడమే బెటర్ ఏమో అనేది Kavitha ఆప్షన్. Kavitha నానా రకాలుగా అడుగుతూ వచ్చింది kcr అనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. ఈ ప్రెసిడెంట్ పదవి Ktr కి ఇస్తున్నా ఓకే, ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి అంటే Ktr కు ఉన్నటువంటి పదవన్న నాకు కావాలి, అంటే వర్కింగ్ ప్రెసిడెంట్ పదవన్న నాకు ఇవ్వండి అని Kavitha చెప్పినప్పుడు kcr నో అని చెప్పిండట. అసలు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవే లేదు, ఆ పదవి క్రియేట్ చేసిందే Ktr కోసం. Ktr కు ప్రెసిడెంట్ పదవి ఇచ్చిన తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది ఉండదు, అందరూ Ktr కింద పనిచేయాల్సిందే, Ktr ఏ ఫైనల్ అని చెప్పి kcr చెప్పేసేసరికి ఇక పాపం Kavitha లేఖలు రాయడం స్టార్ట్ చేసింది. బాపు నువ్వు మొన్న జరిగిన వరంగల్ సభలో వీళ్ళ గురించి మాట్లాడలే, వాళ్ళ గురించి మాట్లాడలే, బీసీల గురించి మాట్లాడలే, మైనార్టీల గురించి మాట్లాడలే, నువ్వు హిందీలో మాట్లాడలే, ఇంగ్లీష్లో మాట్లాడలే, నువ్వు Bjp తో పొత్తు పెట్టుకుంటున్నావు, నువ్వు Bjp పార్టీలో విలీనం చేస్తావు, నువ్వు అట్లా ఇట్లా అని చెప్పి Kavitha మొత్తం Ktr కు నెగిటివ్ రాసుకుంటూ వచ్చింది, kcr కు నెగిటివ్ రాసుకుంటూ వచ్చింది. Kavitha అమెరికా నుండి హైదరాబాద్కు వస్తున్నటువంటి నేపథ్యంలో పేపర్ లీక్ అయింది. Kavitha రాసినటువంటి పేపరు, kcr కి Kavitha రాసిన లేఖ లీక్ అవుతోటే ఆమె టకాటకా వచ్చింది. kcr గారు చాలా అద్భుతం, కానీ kcr చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయి, ఆ దయ్యాల వల్లనే kcr ఇబ్బంది పడుతున్నాడని చెప్పింది. మరి దయ్యాలంటే ఎవరు? ఇప్పుడు kcr వెనకాల ఉండేది సంతోష్ రావు, సంతోష్ రావును దయ్యం అని చెప్పిందా? Ktr ను దయ్యం అని చెప్పిందా? హరీష్ రావును దయ్యం అని చెప్పిందా? మరి ఎవరిని దయ్యమన్నది? అంటే kcr మంచోడో మిగతా వాళ్ళు చెడ్డోళ్ళు అంటే మిగతా వాళ్ళు మొత్తం వస్తారు. ఇక ఇక పాత మంత్రులు వస్తారు, ఎమ్మెల్యేలు వస్తారు, kcr వెనకాల ఉండేటటువంటి వ్యక్తులు అందరు దయ్యాలన్నట్టే Kavitha ఒపీనియన్లో. కాబట్టి Kavitha వల్ల BRS పార్టీకి డ్యామేజ్ అవుతున్నది. ఇప్పుడు ఆమె BRS కి ఎమ్మెల్సీ, ఎందుకంటే ఆమె BRS అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఇచ్చిర్రు. ఎమ్మెల్సీ Kavithaకు పాపం ఎంపీగా పోటీ చేస్తే ఓడిపోయింది, ఎమ్మెల్యేగా పోటీ చేసినా ఓడిపోతుంది. కాబట్టి ఇక మీ ఏమ ఏడ పోటీ చేసినా ఓడిపోతుంది, ఆయనంత ఖాళీగా ఉంటే మా పానం తింటుందని చెప్పి Kavithaకు నామినేటెడ్ పదవి ఇచ్చారు. ఇస్తే ఇక అదే పదవిలో ఉంది Kavitha. ఇప్పుడు BRS పార్టీ ఎమ్మెల్సీగా ఉంది Kavitha. ఆమె ఎక్కడ BRS పార్టీ ఎమ్మెల్సీ అని కూడా చెప్పుకోదు. పోనీ నిన్న Kavithaకు సంబంధించినటువంటి అనుచరులు దాడి చేసిరు, వాళ్ళపైన కేసులు అయినాయి. తీన్మార్ మల్లన్న Kavithaను ఉద్దేశించి ఏదో మాట్లాడిండు అని చెప్పి Kavitha చెప్పింది. మరి తీన్మార్ మల్లన్న Kavithaను ఉద్దేశించి మాట్లాడినప్పుడు ఒక్క BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్ అయినా ఖండించిర్రా, ప్రెస్ మీట్లు పెట్టిర్రా, మాట్లాడిర్రా?
BRS పార్టీ లీడర్లు Ktr ట్వీట్ చేసిండా ట్వీట్ చేసిండా? kcr ఏమైనా స్పందించిండా? హరీష్ రావు ఏమైనా స్పందించిండా? BRS పార్టీలో ఉన్నటువంటి మహిళా లీడర్లు ఎవరైనా స్పందించిండ్రా? BRS పార్టీలో ఉన్నటువంటి ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు ఎవరైనా స్పందించిర్రా? ఎవరైనా మాట్లాడిర్రా? ఎందుకు మాట్లాడలే? మాట్లాడకపోవడానికి గల కారణమైంది Ktr వద్దని చెప్పిండు. Ktr ఓపెన్గా వద్దని చెప్పినాడు, ఎవ్వరు మాట్లాడొద్దు, సైలెన్స్. ఇంకోటి kcr గతంలోనే చెప్పిండు ఒక చర్చ కూడా ఉంది. ఒకవేళ BRS పార్టీ లీడర్లు Kavitha జాగృతి ప్రోగ్రామ్కి గనక అటెండ్ అయితే, Kavitha దగ్గరికి గనక ఏ ప్రోగ్రామ్కైనా, ఏ సభలకైనా, ఏ మీటింగ్లకైనా BRS లీడర్లు గనక Kavitha దగ్గరికి వెళ్తే, ఆమె పార్టీ మీటింగ్కి వెళ్తే మీరు అటే ఉండండి, ఇటు రావద్దని చెప్పిరట. అందుకే ఇక BRS పార్టీలు ఎవ్వరు కూడా Kavitha దిక్కు పోతలేరు, అటు ఇంకా అలా చూస్తలేరు కూడా. ఊ అంటే kcr, Ktr, హరీష్ రావు వీళ్ళే. ఇప్పుడు ఇప్పుడు ఎందుకు భేటీ కావడానికి గల కారణమైంది Ktr kcr ని కలవడానికి కారణమైంది, kcr హరీష్ రావు ఎందుకు మాట్లాడుకుర్రు అంటే, అసలు Kavitha ను BRS పార్టీలో ఉంచుదామా తీసేద్దామా? అసలు BRS పార్టీ వాళ్ళు ఏమనుకున్నారు, Ktr kcr ఏమనుకున్నారు అంటే, Kavitha కు ఆమెకే విరక్తి పుట్టి పార్టీకి రాజీనామా చేస్తుంది, ఆమె రాజీనామా చేసి కొత్త దుకాణం పెట్టుకుంటుంది, మనకు సంబంధం లేదు, మీరు ఓపికతో ఉండండి అని చెప్పి అనుకున్నారు. కానీ ఈరోజు Kavitha క్క చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూస్తూ ఉంటే, Kavitha క్క కాంట్రవర్సీ చూస్తూ ఉంటే ఎక్కడో ఇబ్బంది కావచ్చు అనేది ఒక చర్చ. ఎందుకంటే Kavitha క్క బీసీ నినాదం అంటుంది, లేకపోతే మీడియా వాళ్ళని పిలుచుకొని ఇంకేదో చెప్తుంది, పది సంవత్సరాలు ముఖ్యమంత్రి అయితే అంటుంది, మా అన్నకు నాకు గొడవలైనాయి అంటుంది, మా అన్న నేను మస్తు కలిసి ఉంటుండే, ఈ మధ్యకాలంలో బాగా గొడవలైనాయి, మేము మాట్లాడుకుంటలేము అని చెప్పి KTR ని డైరెక్ట్ అటాక్ చేస్తుంది. తర్వాత మొన్న ఇంకో మాట అనేది Kavitha క్క, సొంత ఇంట్లో ఉండేటటువంటి వాళ్ళ ఫోన్ ట్యాప్ చేసిర్రు, సొంత కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాప్ చేసిర్రు అంటుంది Kavitha క్క. అంటే నా ఫోన్ ట్యాప్ కూడా చేసిర్రు Ktr kcr అని చెప్తుంది అక్క. ఇంకేం మాట్లాడుతారు కానీ వాళ్ళు? అంటే Kavitha క్క మాట్లాడే మాటలు, ఆమె వ్యవహారము, ఆమె ఆమె రాజకీయ నేపథ్యము, ఆమె కథ, ఆమె జాగృతి, ఆమె సంబంధించినటువంటి ప్రతి అంశం BRS కి చాలా డ్యామేజ్ జరుగుతుంది, BRS కి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇప్పుడు డైరెక్ట్ Kavitha ను ఉంచుదామా తీసేద్దామా పార్టీలోకి వెళ్ళి, ఇప్పుడు అదే చర్చనట. ఇది కొంత వినబడుతున్నటువంటి అంశం. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతున్నారు ఈ అంశం పైన. Kavitha కు KTR కు బాగా చెప్తా పడతలేదు, Kavitha కేమో నేను ముఖ్యమంత్రి కావాలని ఉంది, Ktr ఛాన్స్ ఇయ్యడు, kcr ఒప్పుకోడు కూడా. ఎందుకంటే BRS పార్టీకి ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి దమ్మున్న లీడర్ BRS పార్టీలో ఎవరైనా ఉన్నారా అంటే Ktr, దాంట్లో వేరే ఆప్షనే లేదు. అధికార పార్టీకి చుక్కలు చూపిస్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే BRS పార్టీలో Ktr. రాబోతున్నటువంటి రోజులలో ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేటటువంటి సత్తా ఉన్నటువంటి లీడర్ ఎవరైనా ఉన్నారా అంటే Ktr. Kavitha కు అంత సీన్ లేదు.
Kavithaku ముఖ్యమంత్రి ఉన్నా వేస్ట్, లేకపోయినా వేస్ట్. ఎందుకంటే Kavitha అక్క సారాదందాలో తీహార్ జైలు పోయి వచ్చినటువంటి అక్కకు ఏ ముఖ్యమంత్రి పదవి వస్తుంది, ఎవరు నమ్ముతారు, నా వెనకాల లక్షలాది మంది జనాలు ఉన్నారని చెప్పి Kavitha చెప్తుంది నిన్న. ఏడ లక్షలాది మంది ఉన్నారక్క? ఎవరున్నారు లక్షలాది మంది? మీ నాయన లేడు, మీ అన్న లేడు, మీ బావ లేడు, ఇంకో అన్న లేడు, మీ కుటుంబ సభ్యులే మీ వెనకాల లేరు. ఇప్పుడు మీరు కొత్త పార్టీ పెట్టుకోనికి రెడీ అయ్యారు, మీ వెనకాల ఎవరున్నారు? ఇప్పుడు Kavitha ఒక పెద్ద వ్యూహంతో వస్తుంది, కొత్త పార్టీ పెట్టి. ఆ కొత్త పార్టీ ఇప్పుడు మొత్తం షర్మిల లెక్క అన్నట్టుగా సేమ్ షర్మిల ఎట్లయితే వాళ్ళ అన్నయ్యతో గొడవ పెట్టి బయటకు వచ్చి కొత్త పార్టీ పెట్టిందో, Kavitha కూడా సేమ్. రాజకీయాలలో నా వాటా ఎంత అని అడుగుతుందట Kavitha. రాజకీయాలలో వాటా ఏముంటుంది? ఎవరి చరిష్మా వాళ్ళది. Ktr kcr పేరు చెప్పుకొని ఎదగలే, Ktr తన తనకు తాను ఎదిగిండు. ఇప్పుడు kcr తెలంగాణకు ముఖ్యమంత్రి, ఎగ్జాంపుల్ చెప్తా, తెలంగాణకు kcr ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో kcr అద్భుతమైనటువంటి వ్యక్తి అయితే రూరల్ మొత్తం ఎట్లా ఓడిపోయింది? ముఖ్యమంత్రి కదా kcr, మరి రూరల్లో ఉన్నటువంటి నియోజకవర్గాలు BRS ఎందుకు ఓడిపోయింది మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో? అదే అర్బన్లో Ktr IT మినిస్టర్గా ఉన్నాడు, IT development చేసిండు, అద్భుతాలు సృష్టించిండు. అర్బన్లో దెబ్బకు దెబ్బకు ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి Ktr దెబ్బకు. అది Ktr కు ఉన్నటువంటి చరిష్మా, అది Ktr కు ఉన్నటువంటి సత్తా. మరి Kavitha నిజామాబాద్ తుస్సు, Kavitha కు ఎంపీ పోటీ చేస్తే తుస్సు, ఎమ్మెల్యే పోటీ చేస్తే తుస్సు, అంత తుస్సు కదా. Kavithaku Ktr కి ఎంత తేడా ఉంది? మీకు ఇంకో విషయం, నిన్న కల్వకుంట్ల Kavithaku సంబంధించినటువంటి జాగృతి వాళ్ళు పోయి మల్లన్న ఆఫీస్ పైన దాడి చేశారు కదా, ఆ దాడిలో BRS పార్టీ హస్తమే లేదట. BRS పార్టీకి సంబంధమే లేదు, అసలు BRS పార్టీకి సంబంధం లేదు, BRS కి అవసరం కూడా లేదు. మొత్తం Kavitha దగ్గర ఉండేటటువంటి వాళ్ళను Kavithaక్కనే పంపించింది అనేది ఒక చర్చ. వాట్సాప్ గ్రూప్లలో పెట్టుకురాట, గ్రూప్లలో Kavithaku పిన్ టు పిన్ అప్డేట్ వచ్చినాం, అన్ని వలగొట్టినాం, మల్లన్న లోపల కూర్చున్నాడు, రచ్చరచ్చ చేసినాం, వీడియోలు తీసుకున్నాం అక్క అని చెప్పి ఓ పెద్ద చర్చ. ఇప్పుడు Kavitha చేసేటటువంటి ప్రతి పని BRS పార్టీకి ముప్పులా మారింది. BRS పార్టీని డ్యామేజ్ చేస్తున్నారు. ఇప్పుడు BRS పార్టీ Congress అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి pin to pin B R S party ప్రశ్నిస్తూనే వస్తున్నారు. అది హైడ్రా అంశం కానీ, హెచ్సియు కానీ, నిరుద్యోగుల ఇష్యూ కానీ, లేకపోతే ఇంకేదైనా ఇష్యూ కానీ Ktr ప్రతి విషయాన్ని వదిలిపెడతలేడు. Congress పార్టీని కడిగి పారేస్తుండు, ఖండఖండాలుగా ఖండిస్తూ ఉన్నాడు. Revanth Reddy మాటలు లేకపోతే Congress ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యవహారం వల్ల తీరుని Ktr పిన్ టు పిన్ ప్రశ్నిస్తున్నాడు. ఇప్పుడిప్పుడు BRS పార్టీ మళ్ళీ ఫామ్లోకి వస్తుంది. BRS పార్టీని జనాలు మళ్ళీ ఓన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి, ఇక్కడ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఉన్నది.
మరి ఇవన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు గోషామాల్ రేపు మాపు ఎలక్షన్స్ వచ్చేటట్టున్నాయి. మళ్ళీ రాజాసింగ్ రాజీనామా చేస్తే మళ్ళీ దానం నాగేందర్ రాజీనామా చేయబోతున్న చర్చ ఉంది. ఇవన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కవితక్క దాడులు చేపించుకుంటా, నేను ముఖ్యమంత్రి అవుతా అని చెప్పుకుంటా, తర్వాత జాగృతి అనేటటువంటి పేరుతోటి కొత్త కొత్త ప్రయత్నాలు చేసుకుంటా, బీసీలకు సంబంధించిన పోరాటం అనుకుంటా, ఇవన్నీ చేస్తూ ఉంటే BRS పార్టీకి డ్యామేజ్ కాదా? ఇప్పుడు రేపటి రోజు ఫర్ ఎగ్జాంపుల్ రేపటి రోజు Ktr బయటకు వచ్చి, ఎగ్జాంపుల్ చెప్తా, Ktr బయటకు వచ్చి Revanth Reddy ఇట్లా, బండి సంజయ్ ఇట్లా అని చెప్పి మాట్లాడింది అనుకో Ktr, Revanth Reddy ఒక మాట అనేస్తాడు, Ktr ఫస్ట్ నీ ఇంట్లో నీ చెల్లెని చక్కగా చూసుకో, నీ చెల్లెని నీ పైన తిరుగుబాటు చేసింది, నువ్వేది మా గురించి మాట్లాడేదని చెప్పి Revanth Reddy ఒక మాట అంటాడు కదా, బండి సంజయ్ అని ఒక మాట అంటాడు కదా, Bjp లో మాట అనేస్తారు. ఆ మాట ఎందుకు పడాలనేది BRS పార్టీ లీడర్ల వర్షన్. మాకెందుకు ఈ బాధ, మాకు ఎందుకు ఈ పంచాయతీ, మాకొద్దు Kavitha, Kavitha ను తీసేస్తారా ఉంచుతారా ఏదో ఒకటి. Kavitha ఒకవేళ BRS లో ఉంటుంది ఓకే అంటే ఆమె BRS పార్టీ లీడర్ లెక్క వ్యవహరించమని చెప్పుర్రి. ఆమె BRS వద్దు అనుకుంటే డైరెక్ట్ రాజీనామా చేయమని చెప్పండి, లేదంటే మీరన్నా సస్పెండ్ చేయండి, రెండే ఆప్షన్స్. ఇది BRS లీడర్లు కూడా చాలామంది చెప్తున్నారట, ఈ పంచాయతీ మాతో కాదు, చాలామంది అడుగుతున్నారు మమ్మల్ని, Kavitha మీ దాంట్లో ఉందా లేదా, ఆమె కొత్త పార్టీ పెడుతుంది ఏందని మమ్మల్ని కూడా అడుగుతున్నారు అని చెప్పి BRS లీడర్లను కూడా చాలామంది అడుగుతున్నారట. ఈరోజు జరిగినటువంటి మీటింగ్లో kcr, Ktr, హరీష్ రావు వీళ్ళ భేటీలో చాలా సీరియస్ భేటీ ఇది. ఆ భేటీలో రెండు మూడు ఆప్షన్సే. ఒకటి, Kavitha వల్ల పార్టీ డ్యామేజ్ అవుతుంది, Kavitha వల్ల పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, Kavitha వల్ల రేపటి రోజు మనం చులకన కావచ్చు, ఆమె సడన్గా ఈరోజు ఎమ్మెల్సీగా ఉండి ఉండి మన పార్టీ నుండే దాడులు చేస్తారు అనుకుంటారు. ఇప్పుడు మల్లన్న పైన దాడి చేసారు, BRS హస్తమే ఉంది, kcr Ktr హస్తమే అనుకుంటారు కదా, వాళ్ళకి సంబంధం లేకపోయినా. వాస్తవానికి Ktr కి ఏ సంబంధం లేదు, kcr కి ఏం సంబంధం లేదు, అయినా BRS పార్టీ అనే పేరు వస్తుంది ఇక్కడ. ఆమె జాగృతి కార్యకర్తలు పోయినా, జాగృతి కండువాలు వేసుకొని పోయినా Kavitha BRS లో ఉంది కాబట్టి BRS అనుకుంటారు కదా. కాబట్టి ఈ పంచాయతీ మాకు వద్దు, ఈ దాడులు వద్దు, మాకు కథ వద్దు, మాకు అవసరం లేదు, ఇక Kavitha ఉండాలా పోవాలని డిసైడ్ చేస్తారు అంతే. మ్యాక్సిమం Kavitha ను BRS పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేయవచ్చు అనేది ఒక చర్చ నడుస్తుంది. ఆల్రెడీ ఈరోజు kcr తో Ktr చాలా సీరియస్ భేటీ అయ్యిండు. ఆ భేటీలో మాత్రం క్లియర్గా ఉన్నారట, Kavitha ను BRS పార్టీలోకి వెళ్ళి తీసేయవచ్చు, Kavitha ను BRS పార్టీ నుండి సస్పెండ్ చేయవచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. చూడాలి మరి. ఇక Ktr మాత్రం చాలా సీరియస్గా ఉన్నాడు, ఎందుకంటే పాపం Ktr ఇక మా సొంత చెల్లె కదా అని చెప్పి అన్ని పడుకుంటూనే వస్తుండు స్టార్టింగ్ నుండి. దయమన్నా పడ్డాడు, పది సంవత్సరాలు ముఖ్యమంత్రి అన్నా పడ్డాడు, అన్నీ పడుకుంటూనే వస్తుండు. ఇంకేం చేస్తాడు ఇక? ఆఖరికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఏమన్నా పడ్డాడు, తర్వాత మా అన్న నా ఫోన్ ట్యాప్ చేసిండని చెప్పి నా పడ్డాడు, అన్నీ గిట్లుంది కథ. మరి కవితక్క ఉంటుందా లేకపోతే కొత్త పార్టీ ఏమైనా పెడుతుందా అనేది కూడా చూడాలి. కానీ Kavitha ను మాత్రం BRS లోకి వెళ్ళి తీసేసే అవకాశం ఉంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.